చూడండి.
వీడియో కూడా వాయిస్ కూడా తీసుకో.
నా పేరు D Srinivasa Reddy, assistant director of agriculture, Rajahmundry sub division అండి. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఇక్కడ మనము మాధవరాయుడుపాలెంలో 3 పంటలు గ్రో చేయడం జరిగింది. 3, 4, 1 మినుము, 2 పెసర, 3 నువ్వులు, 4 సజ్జ. ఇది సజ్జ వెరైటీ అండి. ఇది హర్యానా నుంచి తెప్పించడం జరిగింది. లోకల్ వెరైటీ ఇది. యాక్చువల్గా 65 డేస్ క్రాప్ ఇది. అంటే సమ్మర్కి బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది, తట్టుకుంటుంది. తర్వాత చీడపీడలు రావు, దిగుబడి బాగా వస్తుంది. టిల్లరింగ్ కూడా బాగుంది. మార్కెట్ వాల్యూ కూడా బాగా, లోకల్ వెరైటీ కాబట్టి గింజ నాణ్యత చిన్నది కాబట్టి ఇది అన్ని రకాలుగా తినడానికి, ఈ కోళ్ళ మేతలకి వాటికి కూడా అన్నిటికీ బాగా ఉపయోగపడుతుందని ఉద్దేశం చేత దీన్ని తెప్పించడం జరిగిందండి. దీని పెర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంది, టిల్లరింగ్ బాగానే ఉంది, ఏం తెగుళ్ళు పురుగులు ఏమి లేవు. అయితే పంచగవ్య ఒకసారి స్ప్రే చేయడం జరిగింది, అంతకుమించి దీన్ని మేమేం చేయలేదు. ఇది పేద రైతులకి సమ్మర్లో ఫిబ్రవరి తర్వాత వేసుకున్న రైతులకి ఇది సమ్మర్ క్రాప్ కింద, థర్డ్ క్రాప్ కింద బాగా ఉపయోగపడే విధంగా కనపడతా ఉంది. కాబట్టి రైతులు రాబోయే రోజుల్లో పశువుల కొరకు, తర్వాత పౌల్ట్రీ కోసం, ఈ గడ్డేమో పశువుల కోసము, గింజలేమో పౌల్ట్రీ కోసం, రెండు రకాలు ఉపయోగపడుతుంది. ఇంకా తినేవాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పంటలను కొద్ది కొద్దిగానైనా సరే ప్రతి రైతు థర్డ్ క్రాప్ కింద వేసుకుంటే ఉపయోగం ఉంటుందని ఆశిస్తాను. నువ్వులండి, ఇది ఎలమంచిలి 66, ఇది రీసెంట్గా రిలీజ్ చేయడం అయింది. ఇది పెద్దాపురం నుంచి తేవడం జరిగింది. ఇది గుత్తుకాపు కాస్తుంది. తర్వాత మనము వాడే ఈ అమృతాలు పంచగవ్యలు అంటే వాడటం వలన ఎక్కువ సార్లు వాడినట్టయితే 6 నుంచి 7 అడుగులు పెరిగే అవకాశం ఉంది. 8 నుంచి 10 బస్తాలు కూడా ఎకరానికి అయ్యే కెపాసిటీ ఈ వెరైటీలో ఉంది. కాబట్టి ఇది 65 రోజుల్లో మనకు తక్కువ నీటితో మూడో పంటకు వేసుకోవచ్చండి. హై టెంపరేచర్ తట్టుకుంటుంది కాబట్టి ఈ రోజుల్లో వేసినట్టయితే ఫిబ్రవరి ఎండింగ్లో కానీ మార్చి ఫస్ట్ వీక్లో కానీ వేసినట్టయితే వైరస్ తెగులు ఏమి రావు. తర్వాత మనకి వర్షాలకు కూడా తొలకరి వర్షాలకు దొరకకుండా దిగుబడి బాగా వస్తుంది. కాబట్టి హై టెంపరేచర్ బాగా ఉపయోగించుకొని మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి రైతులు దీన్ని కూడా థర్డ్ క్రాప్ కింద ఉపయోగించుకోవచ్చు. ఇది నాలుగో పంట మినుము అండి. ఇది PU31. ఇది బాగా తక్కువ కాల పంట, 60 రోజుల్లో వచ్చేస్తుంది. ఇది పల్లాకు తగులు తట్టుకుంటుంది. ఇది కూడా న్యాచురల్గా పడి మొలిసింది. ఇది మనం గింజలు వేయలేదు. ఇది ఫిబ్రవరి 1న ఇది దీనికి నీళ్లు పెట్టిన తర్వాత ఇది మొలవడం జరిగింది. ఇది కాపు బాగానే కాసింది. ఇది మొత్తం మినుమంతా కూడా 6 ఎకరాలంతా మినుము ఉంది, అంతా కూడా బాగానే కాసింది. దీనికి కూడా పంచగవ్య అగ్నాస్త్రాన్ని కొట్టడం జరిగింది. అన్ని కంట్రోల్ బాగానే అయినాయి. పంట తృప్తికరంగా ఉంది. ఎకరానికి 5-6 బస్తాల దాకా వచ్చే అవకాశం ఉంది.
నా పేరు శ్రీనివాసరెడ్డి, ఏడిఏ రాజమండ్రి. యాక్చువల్గా గతంలో నేను ప్రకృతి వ్యవసాయంలో డిపిఎం చేస్తున్నాను. ఈ కడియం మండలం మాధవరాయుడుపాలెంలో ఈ హార్టికల్చర్ ఎక్కువ, అందులో గులాబీలు.